అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to misterious stories. ఈరోజు కథ ప్రియాసఖీ. Before some time. Hello, చెప్పండి డాడ్. ఆఫీస్లో ఏం జరుగుతుంది నాన్న? అడిగాడు హర్ష చాలా కూల్గా. ఏం జరుగుతుంది డాడ్? నథింగ్. నిజం చెప్పు. ఆల్రెడీ మీకు తెలుసు కదా. తెలిస్తే మాత్రం ఆ అమ్మాయిని అంత బాధపడతావా? నువ్వేం చేస్తావో నాకు తెలీదు. ఆ అమ్మాయి వాళ్ళ ఇంట్లో ఉండాలి అంటున్న హర్ష మాటలకి ఓకే డాడ్. ఓకే, డిన్నర్ చేశారా? లేదు డాడ్, ఇప్పుడు చేయాలి. ఓకే, చెప్పింది గుర్తుందిగా? Yes dad. Take care, bye, good night. Good night dad. అది జరిగింది. ఆరు అతను చేసిన పనికి అక్కడ ఒక్క నిమిషం కూడా ఉండలేక బయటకు పరుగున వచ్చేసింది. అతడు చేసిన పనికి ఆమె గుండె వెయ్యి ముక్కలైంది. ఆమె ఆత్మాభిమానం సముద్రంలో కొట్టుకుపోయింది. ఇన్నేళ్లుగా దాచుకున్న ఆమె క్యారెక్టర్ పాతాళంలోకి పాతుకుపోయింది. ఆమె బ్రెయిన్ మొత్తం ఆలోచనలు చుట్టుముట్టి కంట్లో నుండి నీరు గండిపడ్డ చెరువులా కన్నీళ్లు దూసుకొస్తుంటే ఆపడం ఆమె తరం అవ్వట్లేదు. మెట్లు ఎలా దిగుతుందో కూడా అర్థం కావట్లేదు. ఒక్కసారిగా చచ్చిపోతే ఎంత బావుండు. ఇంత ఘోరమైన అవమానం ఏ ఆడపిల్లకి జరగదు కాబోలు. నేను ఎవరికి ఏం పాపం చేశాను? ఎందుకు నాకు దేవుడు ఒక్కసారిగా ఇంత పెద్ద శిక్ష వేశాడు? నా జీవితం నా చేతుల్లో లేకుండా పోయింది. ఏంటి, ఏం జరుగుతుంది? డబ్బులు లేనప్పుడైనా చాలా హాయిగా సంతోషంగా జీవితం గడిపాను. ఇప్పుడు డబ్బులు కనిపిస్తున్నాయి కానీ మనశ్శాంతి ఏది? వాడెవడు నా జీవితాన్ని శాసించడానికి? ఒక్కసారిగా జీవితం తలకిందులైంది అని ఆలోచనలు మెదడంతా తినేస్తుంటే మిస్ ఆరోహి అన్న స్వీట్ వాయిస్ వినిపించగానే ఆలోచనల ప్రవాహం నుండి బయటకు వచ్చి తల తిప్పి చూసింది. అతడి ఫేస్ ఎంత విశాలంగా ఉంది అంటే పున్నమి చంద్రుడు ఎంత నిండుగా ఉంటాడో అతని మోము అలా వెలిగిపోయింది. అతన్ని చూసి ఏంటి అనింది విసుగ్గా. సారీ మిస్ ఆరోహి, క్యాబిన్లో ఏం జరిగిందో నేను ఎక్స్పెక్ట్ చేయగలను. మా బావ చేసిన పనికి నేను సారీ చెబుతున్నాను. If you don't mind, బాగా చీకటి పడిపోయింది కదా, నేను మిమ్మల్ని డ్రాప్ చేస్తాను, ఓకేనా అన్నాడు స్వీట్గా. కానీ అతను ఎంత స్వీట్గా అడిగినా ఇక్కడ ఆరు వాళ్ళ హెల్ప్ తీసుకోవాలని అనుకోవట్లేదు. మీకొక నమస్కారం అండి, నన్ను ఇలా బ్రతకనివ్వండి, నా చావేదో నేనే చేస్తాను. ఒకరు శాడిజంతో ఇంకొకరు హెల్ప్ చేయాలన్న నెపంతో నన్ను మీ బానిసలాగా చూడకండి, మీ కాళ్ళు పట్టుకుంటా అంటూ అతని కాళ్ళు పట్టుకోబోతే, అయ్యో అదేంటి ఆరోహి గారు అలా చేస్తున్నారు? నేనేమన్నానండి? పని కట్టుకొని మరీ అనాల్సిన అవసరం లేదండి, ఆల్రెడీ అనే అని ఏదో అనబోయి అతడికి నమస్కారం పెట్టి బయటకు వచ్చి ఆటో కోసం వెయిట్ చేస్తూ ఉంది. అప్పటికే టెన్ అవుతుండడంతో ఒక్క ఆటో కూడా రావట్లేదు. వచ్చినా కానీ ఆపట్లేదు. ఇక నిలబడి నిలబడి విసుగొచ్చి అక్క నుండి మెల్లగా నడుచుకుంటూ వెళ్ళింది.
ఆ ప్రయాణం ఎన్ని గంటలో తెలీదు. ఆ క్షణం ఎంత ఆలోచించినా ఆమె జీవితం చక్కబడుతుంది అన్న నమ్మకం కూడా లేదు. అతడికి నేనేం అన్యాయం చేశాను? ఎందుకలా మాట్లాడుతున్నాడు? ఎందుకలా బిహేవ్ చేస్తున్నాడు? నాకు తెలిసి చీమ కూడా హాని చేయలేదు నేను. ఎందుకో నాకే ఇలా జరుగుతుంది. జాబ్ వచ్చిందని సంబరంగా అందరితో చెప్పాను, కానీ జీవితాంతం అతని బానిసగా బ్రతకాలి అన్న విషయం గుర్తొస్తుంటే నా గుండె పగిలిపోతోంది. ఈ విషయం నాన్నకి బామ్మకి తెలిస్తే ఖచ్చితంగా చచ్చిపోతారు. నో, ఈ విషయం ఎప్పటికీ చెప్పకూడదు. కానీ ఏదో ఒక టైంలో బయటపడుతుందిగా, అప్పుడు ఎలా రియాక్ట్ అవుతారు? ఇలా ఆలోచనలు ఆమెను కుదురుగా ఉండనివ్వట్లేదు. ఆఫీస్ అంటేనే వణుకు పుడుతోంది ఆరుకి. అబ్బా ఏ ముందురా పోరి హోలడికి కహాజా రహీ హో అంటూ ఆమె దగ్గరకొస్తున్నారు ముగ్గురు తాగుబోతూ పోకిరి వెధవలు. వాళ్ళ మాటలకి ఆలోచనలో నుండి బయటకు వచ్చి ఆమె దగ్గరకొస్తున్న వాళ్ళని చూసి గుండె వేగం అమాంతం పెరిగిపోయింది ఆమెకి. ఒక్కో అడుగు ఇంతకు ముందు కంటే ఫాస్ట్గా వేస్తోంది. ఉన్న టెన్షన్స్ తోటే పిచ్చెక్కుతుంటే మధ్యలో వీళ్ళొకలు అనుకుంటూ ఆమె ఎంత స్పీడ్గా నడుస్తుందో అంతే స్పీడ్గా వస్తున్నారు. ఏం చేయలేని సిచ్యువేషన్లో ఉంది ఆరు. ఎవరికి కాల్ చేద్దామన్నా ఎవరూ తెలీదు తనకి. ఆరుష్ డ్రాప్ చేస్తా అన్నప్పుడు సరే అంటే బావుండు అనిపించింది ఆ క్షణం. హేలడికి రుకో అంటూ అరుస్తుంటే ఆరు గుండె జారి చేతిలోకొచ్చింది. భయంతో చెమటలు పట్టేస్తున్నాయి. ఇక వాళ్ళు వదిలేలా లేరు అని పరుగు అందుకుంది ఆరు. ఆ క్షణంలో ఆమె శరీరాన్ని అంతా ఒక్కసారిగా రాబందులొచ్చి పీక్కు తిన్నట్లు అనిపిస్తోంది. ఇంకా పరుగందుకున్నారు. క్షణంలో ఆమెను చేరి ఆరు చుట్టుముట్టారు. హేలడికి కహాబాగ్రేహు అంటూ వెకిలిగా నవ్వుకుంటూ దగ్గరికొస్తుంటే నన్నేం చేయొద్దు అంటూ భయంతో కళ్ళు గట్టిగా మూసేసింది. హహహహ అని నవ్వుకుంటూ ఆమెను ముట్టుకుంటుండగా వాళ్ళ మీద బలమైన చేతులు పడడంతో తల తిప్పి చూశారు. వాళ్ళ ఎముకలు ఫట్ ఫట్ మన్న సౌండ్ వినబడగానే కళ్ళు తెరిచి చూసింది ఆరు. ఎదురుగా ఉన్న బాబుని చూసి ఒళ్ళు చల్లబడింది ఆమెకి. వాళ్ళని కొట్టి అవతల పడేసి ఆరుని షార్పుగా చూస్తున్నాడు. అతని ఫేస్ ఎర్రగా ఉండడం చూసి ఆరులో భయం మొదలైంది. ఆమె చెయ్యి పట్టి కోపంతో బరబరా లాక్కొచ్చి కార్ బ్యానెట్కి విసిరినట్లే వదిలాడు. అంత ఫోర్సుగా విసిరగానే కారుకు బల్లిలా అతుక్కుపోయింది ఆరు. నన్నెందుకు కాపాడారు? వాళ్ళ చేతుల్లో నేను చచ్చిపోతే మీ పగ తీరేది కదా అంటున్న ఆమె మాటలకి కోపంతో దవడ కండరాలు బిగుసుకుంటే ఆమెకు రెండు వైపులా చేతులు పెట్టి, చెప్పానుగా నీ నీడ కూడా ఎవడికి తాకనివ్వను అని, అప్పుడే మర్చిపోయావా? అయినా ఆఫీస్ నుండి ఎందుకలా వచ్చేశావు? నేను వెళ్ళమని చెప్పలేదుగా? అతని మాటలకి చిరాకొస్తుంటే ఫేస్ చూడాలన్న అసహ్యం వేసి తల పక్కకు తిప్పేసింది. ఆమె బుగ్గలు వత్తిపట్టి అతడి వైపుకు తిప్పుకొని, చెప్పు, నేను వెళ్ళమని చెప్పానా?
వెళ్తావా అన్నారు కదా, సపరేట్గా చెప్పాలా? వెళ్తావా అన్నాను, వెళ్ళు అనలేదు కదా. అంతా నీ ఇష్టమా? అది నా ఆఫీస్, నువ్వు నా పర్సనల్ అన్నాడు ఆమె దగ్గరగా వచ్చి. సార్, మీరలా మాట్లాడుతుంటే చచ్చిపోవాలనిపిస్తుంది కళ్ళు మూసుకొని అసహనంగా అనింది. నువ్వు చస్తానన్నా నేను చావనివ్వను, ఎందుకంటే నువ్వు బ్రతికున్నన్ని రోజులు నా దగ్గరే పడుండాలి కాబట్టి అన్నాడు ఆమె చెస్ట్ మీద వేలుపట్టి నొక్కి చూపిస్తూ. ఒక్క సంతకంతో నన్ను మీ దగ్గర ఉంచుకుంటారా అనింది అతని వేలిని విసిరుకొట్టి కోపంగా చూస్తూ. హో, భలే కనిపెట్టేశావే, you are very sharp అన్నాడు హైబ్రో అప్ చేస్తూ. ఛీ, ఇలా అనడానికి సిగ్గుగా అనిపించట్లేదా? నన్ను ఉంచుకుంటారా? ఒక ఆడపిల్లని అలా ఉంచుకుంటానని చెబుతుంటే సిగ్గనిపించట్లేదు? నాకెందుకు సిగ్గు? నాకనిపించింది నేను చెప్పాను. ఎవడో సర్టిఫికెట్స్ ఇస్తే తీసుకునే ఓపిక అవసరం నాకు లేదు. అయినా నా పర్మిషన్ లేకుండా బలవంతంగా ఉంచుకుంటారా అనింది. నీ పర్మిషన్ తీసుకునే ఉంచుకుంటాను, ఆల్రెడీ పర్మిషన్ ఇచ్చేసావుగా అన్నాడు పేపర్స్ చూపిస్తూ. ఆ పేపర్స్ని అతని చేతుల్లో నుండి లాక్కొని ముక్కలు ముక్కలుగా చించిపడేసింది. ఆమె అలా చించగానే గట్టిగా నవ్వుతూ, అలా నవ్వుతున్న అతడి పళ్ళ వరస దానిమ్మ గింజల్లాగా చాలా బాగున్నాయి. ఈ టైంలో పొగడ్డం అవసరమా? కానీ ఏ సిచ్యువేషన్ అయినా నేను వదిలిపెట్టనుగా. ఏంటా పిచ్చి నవ్వు అనింది. నువ్వు ఒక్కటి చించితే నా దగ్గర అలాంటివి చాలా ఉన్నాయి పాపా, నాకు తెలుసు నువ్వు దేనికైనా తెగిస్తావని అని అప్పటి వరకు నవ్విన బాబు ఒక్కసారిగా రెడ్ పెయింట్ వేసుకున్నవాడిలా ఫేస్ అంతా ఎర్రగా మారి ఆమె ఫేస్ దగ్గరగా తెచ్చి రెస్పెక్ట్ ఏది అని కళ్ళెగరేశాడు. నువ్వు చేసిన పనికి నీకు రెస్పెక్ట్ ఇవ్వాలని కూడా అనిపించట్లేదు నాకు. ఒక సంతకం మోసం చేసి పెట్టించుకొని నీ కాళ్ళ దగ్గర పడేసుకున్నావు నన్ను. అయ్యో, నా కాళ్ళ దగ్గర ఏం పర్లేదు పాపా, నా ఎదురుగానే ఉన్నావు కదా. Don't play games. నీ దగ్గర నేను గేమ్స్ ఆడుతున్నానా? వాహ్, ఎవరు ఎవరి దగ్గర గేమ్స్ ఆడుతున్నారు నాకు బాగా తెలుసు అంటున్న అతడి మాటలకి విసుగ్గా చూసి అతడి కాలర్ పట్టుకొని, రేయ్ నీ బాధేంట్రా? నేను గేమ్స్ ఆడడమేంటి? అసలు నువ్వెవరు? ఏం చేస్తుంటావు? ఎక్కడుంటావు? అసలు నీ అడ్రస్ ఏంటి? ఎవరికి పుట్టావు? ఇవన్నేవి తెలియకుండా నా దగ్గరకొచ్చి ఎవరు డ్రామాలు చేస్తున్నారు? నువ్వు డ్రామా చేస్తున్నావా? నేను చేస్తున్నానా? నీ ముక్కు తెలీదు, మొహం తెలీదు, ఫస్ట్ టైం చూశాను నిన్ను. చెప్పు, నా గతంలో ఉన్నావా నువ్వు? ఉంటే ఎప్పుడున్నావు, ఎక్కడున్నావు అంటూ ఆవేశంగా అరుస్తున్న ఆరుని అంత దగ్గరగా చూస్తూ కన్నింగా ఆమె నడుం చుట్టూ చెయ్యి వేసి దగ్గరగా అదుముకొని ముందుకొస్తున్న కురులని చెవి వెనక్కి పెడుతూ, న్యాచురల్ బ్యూటీ, ఫేస్కి ఏం రాయవా అంటూ ఆమె బుగ్గని వేలుతో తడుమాడు.
హే ఛీ అంటూ అతని చేతిని విసిరికొట్టి అసలు నేనేం మాట్లాడుతున్నాను, నువ్వేం చెబుతున్నావు అంటూ అరుస్తుంటే బాబు ఊరుకుంటాడా? నెక్స్ట్ మినిట్లో అతడి చేతిలో ఆమె నడుం పచ్చడి చేశాడు. రేయ్, నన్ను ముట్టుకున్నావనుకో చంపేస్తా. ఎన్నిసార్లు చంపేస్తావు అన్నాడు లోగొంతులో. నాకు పిచ్చెక్కిస్తున్నావురా, నేను నిన్ను చంపడమేంటి అంటూ తల పట్టుకుంది. టైం వస్తే అన్నీ నీకే తెలుస్తాయి గాని ఇంటికెళ్ళాలని లేదా? అయితే నాతో పాటు మా ఇంటికి వెళ్దాం పదా అంటూ బరబరా లాక్కొచ్చి కారులో కుదేశాడు. బాబు డ్రైవింగ్ సీట్లో కూర్చొని కార్ స్టార్ట్ చేశాడు. ఆరు అతడిని చూస్తూ నన్ను మా ఇంటి దగ్గర దింపు అనింది. ఏం మాట్లాడకుండా సైలెంట్గా డ్రైవింగ్ మీద దృష్టి పెట్టాడు. ప్లీజ్ మా ఇంటి దగ్గర దింపండి సార్ అనింది రిక్వెస్టింగ్గా. మిమ్మల్ని అడిగేది, నన్ను మా ఇంటి దగ్గర దింపండి అనింది మళ్ళీ. ఇక బ్రతిలాడి విసుగొచ్చి నేను ఎంత అరిచి గీ పెట్టినా అతను అనుకున్నదే చేస్తాడు అని అర్థమై సైలెంట్గా ఊరుకుంది. ఆఫ్టర్ ఫైవ్ మినిట్స్ మార్నింగ్ నుండి బాడీ మైండ్ అలసిపోయి నిద్ర ఆవహిస్తుంటే కష్టంగా ఆపుకుంటూ కారు కుదుపులకి తెలియకుండానే నిద్రలోకి జారుకుంది. సీట్కి ఆనుకొని అటు ఇటు ఊగుతూ ఉంటే తల తిప్పి వియర్డ్గా చూశాడు. సీటు బెల్ట్ పెట్టుకోలేదని సీరియస్గా చూశాడు. అంతలో స్పీడ్ బ్రేకర్ రావడం, మెత్తటి దూది పింజలాంటి మల్లె చెండు అతడి ఒడిలో పడడం ఒకేసారి జరగడంతో ఒక్కసారిగా తల తిప్పి ఆమెను చూశాడు. అంత దగ్గరగా ఉన్న ఆరుని చూస్తుంటే మైమరుపుగా కళ్ళు ఆటోమేటిక్గా ఆమె రోజా రేకుల్లా చాలా స్మూత్గా డెలికేట్గా ఉన్న పెదవుల మీద నిలిచాయి. ఏదో తెలియని మెస్మరైజింగ్ అతనిలో. అలాగే చూస్తూ ఊరిస్తున్న పెదవులని అందుకోవాలని మది తపిస్తుంటే ముందుకొచ్చి ఆమె పెదవుల దగ్గరికి అతడి పెదాలని ఆంచి ఆమెను చూశాడు. ఒక్కసారిగా ఏదో గుర్తొచ్చిన వాడిలా వెంటనే తేరుకొని అతడి ఒడిలో పడుకున్న ఆరుని చూసి చిరాకొస్తుంటే తల మీద ఒక్కటిచ్చాడు. అలా కొట్టగానే నొప్పికి అమ్మ అంటూ కళ్ళు తెరిచి చూసింది. ఎక్కడున్నావు యూజ్లెస్ ఫెలో, సీటు బెల్ట్ పెట్టుకోవాలన్న సెన్స్ కూడా లేదా you bloody అంటూ చిరాగ్గా చూడగానే వెంటనే అతడి ఒడిలో నుండి లేచి ఆమె సీట్లోకి వచ్చి సీటు బెల్ట్ పెట్టుకుంది. రావణాసురుడు కూడా ఇంత రాక్షసుడిలాగా బిహేవ్ చేయలేదేమో, ఛీ ఇతడు రాక్షసుడి కంటే అధ్వానంగా ఉన్నాడు, బీస్టులా బిహేవ్ చేస్తున్నాడు అని గునుక్కుంటూ ఉంటే గునిగా వనుకో కారులో నుండి తోసిపడేస్తా, దెబ్బకు చచ్చూరుకుంటావు అంటున్న అతన్ని విసుగ్గా చూసి విండోలో తలదూర్చింది. గాలిలో నడుపుతున్నాడు కార్ని. ఆఫ్టర్ టెన్ మినిట్స్ ఇదేంటి మా ఇంటికి వెళ్ళే దారిలాగా ఉంది అనుకుంటూ సంబరపడిపోయింది ఆరు. చిన్నప్పుడు స్కూల్లో ఇంటికెళ్ళే బెల్ ఎప్పుడవుతుందా అని ఎదురుగా చూసేవాళ్ళం. ఇప్పుడు వాళ్ళింటికి వెళ్తుంటే చెప్పలేనంత సంతోషం ఆమెలో చిన్నపిల్లలా మారిపోయింది ఆరు. వాళ్ళిల్లు రావడంతో కారు ఆపాడు.
మా ఇల్లు మీకెలా తెలుసు సార్ అనింది అప్పటి వరకు బాబు చేసిన రచ్చంతా మర్చిపోయి. వియర్డ్గా ఆమెను చూసి, దిగాలని లేదా? అలా లేకపోతే చెప్పు, నా ఇంటికి తీసుకెళ్తా అనగానే దెబ్బకు కార్ డోర్ ఓపెన్ చేసి దిగింది. వెనక్కి కూడా చూడకుండా ఇంట్లోకి పరుగందుకుంది ఆరు. ఈ కారేంటి ఇంత రాత్రివేళ ఎవరింటికొచ్చింది అనుకుంటూ అమ్మలక్కలు బయటకు వచ్చి చూశారు. హర్షిత్ కార్ టర్న్ చేసి వాయువేగంతో అక్కడి నుండి దూసుకెళ్ళిపోయాడు. వామ్మో, ఈ ఆరోహి ఏదో తప్పు పని చేసే ఉంటుంది. కార్లో ఇంత రాత్రి వేళ ఎవరు దించెళ్లారు అంటే చేయకూడని పనేదో చేసుంటుంది అంటూ ఇష్టం వచ్చినట్లు నోటికి ఎంతొస్తే అంత మాట్లాడుకుంటూ ఉన్నారు ఆరు పక్కింటి వాళ్ళు. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.